జ్యోతిష శాస్త్రం ప్రకారం జూన్ ఆరున గ్రహాలకు అధిపతి అయిన బుధుడు తన సొంత రాశి అయిన మిథునంలోకి ప్రవేశిస్తాడు. దీనివల్ల భద్ర మహాపురుష రాజయోగం ఏర్పడబోతోంది. ఈ రాజయోగం ఏర్పడడం వల్ల కొన్ని రాశుల వారికి గతంలో ఉన్న సమస్యలు తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. అంతేకాదు, బుధగ్రహం యొక్క ప్రత్యేక ఆశీస్సులు పొంది కెరీర్, వ్యాపార రంగాల్లో మంచి పురోగతి సాధించే అవకాశాలు ఉన్నాయి. మరి ఇంతటి అదృష్టాన్ని పొందే ఆ రాశులేవో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాజయోగం వల్ల మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో తెలుసుకోవాలంటే చివరి వరకు ఈ వీడియోను పూర్తిగా చూడండి. అంతకంటే ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. కన్యా రాశి. జూన్ ఆరున గ్రహాలకు అధిపతి అయిన బుధుడు తన సొంత రాశి అయిన మిథునంలోకి ప్రవేశించడం వల్ల ఏర్పడనున్న భద్ర మహాపురుష రాజయోగం కన్యా రాశి వారికి విశేష శుభాలను తీసుకురానుంది. ఇది మీ జీవితంలో ఒక సువర్ణ అధ్యాయాన్ని ప్రారంభించనుంది. ఈ రాజయోగం ప్రభావంతో మీరు చేస్తున్న ప్రతి పనిలో, వ్యాపారంలో అద్భుతమైన పురోగతిని సాధిస్తారు. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. ఉద్యోగస్తులకు కార్యాలయంలో అదనపు బాధ్యతలు లభించే అవకాశం ఉంది. ఇది మీ నాయకత్వ లక్షణాలను, పని సామర్థ్యాన్ని ఉన్నతాధికారులకు చాటి చెప్పడానికి ఒక గొప్ప అవకాశం. ఈ బాధ్యతలను మీరు విజయవంతంగా నిర్వహించడం వల్ల పదోన్నతులు, జీతాల పెంపు వంటి ప్రయోజనాలను పొందవచ్చు. వ్యాపారస్తులకు ఈ సమయం ధనలాభాన్ని చేకూరుస్తుంది. కొత్త ఒప్పందాలు కుదరవచ్చు. పెట్టుబడులు లాభాలను తెచ్చిపెట్టవచ్చు. మీ వ్యాపారాన్ని విస్తరించడానికి, కొత్త రంగాల్లోకి ప్రవేశించడానికి ఇది సరైన సమయం. మీ ఆలోచనలు, ప్రణాళికలు కార్యరూపం దాల్చి గొప్ప విజయాలను అందిస్తాయి. ఈ సమయంలో మీ సామాజిక ప్రతిష్ట గణనీయంగా పెరుగుతుంది. సమాజంలో మీకు గౌరవం, గుర్తింపు లభిస్తాయి. మీరు చేసే పనులు, ఆలోచనలు ఇతరులకు స్ఫూర్తినిస్తాయి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఇవి భవిష్యత్తులో మీ వృత్తి, వ్యక్తిగత జీవితానికి ఎంతో ప్రయోజనకరంగా మారతాయి. ముఖ్యంగా మీకు సహాయపడే శక్తివంతమైన వ్యక్తులతో సంబంధాలు ఏర్పడవచ్చు. మీరు ఏదైనా ప్రాజెక్టులో పనిచేస్తుంటే అది ఈ సమయంలో వేగవంతం అవుతుంది. గతంలో నిలిచిపోయిన పనులు తిరిగి ప్రారంభమై విజయవంతంగా పూర్తవుతాయి. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభించి మీరు అనుకున్న లక్ష్యాలను చేరుకుంటారు. మొత్తం మీద కన్యారాశి వారికి ఈ భద్ర మహాపురుష రాజయోగం కెరియర్, వ్యాపారం, ఆర్థిక స్థితి, సామాజిక ప్రతిష్ట అన్ని రంగాల్లోనూ అద్భుతమైన ఫలితాలను ఇవ్వనుంది. ఇది మీ జీవితంలో ఒక కొత్త ఉత్సాహాన్ని, ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది. ఈ శుభ సమయాన్ని సద్వినియోగం చేసుకుని మీరు ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి సిద్ధంగా ఉండండి.
సింహరాశి. భద్ర మహాపురుష రాజయోగం సింహరాశి వారికి విశేషమైన అనుకూలతను తీసుకురానుంది. ఈ యోగం మీ జీవితంలో ఆర్థిక పరంగా, విద్యాపరంగా, కుటుంబ పరంగా గొప్ప సానుకూల మార్పులను తీసుకురాబోతోంది. ఈ రాజయోగం ప్రభావంతో మీ ఆదాయం విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. ఊహించని ధన లాభాలు సంభవించవచ్చు. మీరు కొత్త ఆదాయ వనరుల నుంచి డబ్బు సంపాదించగలుగుతారు. ఇది మీ ఆర్థిక స్థితిని గణనీయంగా మెరుగుపరుస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి గతంలో ఎన్నడూ లేనంతగా బలోపేతం అవుతుంది. ముఖ్యంగా మీరు స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ సమయం అత్యంత అనుకూలంగా ఉంటుంది. అయితే ఏదైనా పెట్టుబడి పెట్టే ముందు నిపుణుల సలహా తీసుకోవడం శ్రేయస్కరం. మీ అదృష్టం మీకు తోడుగా ఉంటుంది కాబట్టి ధైర్యంగా ముందుకు సాగవచ్చు. అయితే జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. ఉన్నత విద్యను అభ్యసించాలని కలలు కంటున్న సింహరాశి వారికి ఈ సమయం అద్భుతమైనది. మీ కోరికలు నెరవేరవచ్చు. విదేశాల్లో చదువుకోవాలనే ఆలోచనలు కూడా ఈ సమయంలో కార్యరూపం దాల్చవచ్చు. మీకు కావలసిన సహాయం, మార్గదర్శకత్వం లభిస్తాయి. వ్యక్తిగత జీవితంలో ఈ వారం మీకు మీ కుటుంబం మరియు జీవిత భాగస్వామి నుంచి అద్భుతమైన మద్దతు లభిస్తుంది. మీ సంబంధాలు మరింత బలపడతాయి. కుటుంబ సభ్యులతో గడిపే సమయం మీకు ఆనందాన్ని, మానసిక ప్రశాంతతను ఇస్తుంది. మీ జీవిత భాగస్వామి మీ ప్రయాణంలో మీకు తోడుగా ఉండి మీ విజయాలకు కారణమవుతారు. మొత్తం మీద సింహరాశి వారికి భద్ర మహాపురుష రాజయోగం ఆర్థికంగా, విద్యాపరంగా, కుటుంబ పరంగా అత్యంత శుభప్రదంగా ఉండనుంది. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ఈ సువర్ణ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీరు ఉన్నత స్థాయికి చేరుకోవచ్చు. మీ కలలను నిజం చేసుకోవడానికి ఈ సమయం మీకు తోడ్పడుతుంది. మీనరాశి. భద్ర మహాపురుష రాజయోగం మీనరాశి వారికి విశేషమైన ప్రయోజనాలను తీసుకురానుంది. ఈ యోగం మీ జీవితంలో ఆర్థిక పరంగా, భౌతికంగా, వ్యక్తిగతంగా గొప్ప శుభాలను అందించబోతోంది. ఈ రాజయోగం ప్రభావంతో మీరు భౌతిక సుఖాలను పొందవచ్చు. మీ కలల ఇంటిని లేదా వాహనాన్ని కొనుగోలు చేయడానికి ఇది సరైన సమయం. మీ దీర్ఘకాల కోరికలు నెరవేరవచ్చు. ఆర్థికంగా మీకు రావాల్సిన పెండింగ్ చెల్లింపులు అందుకోవచ్చు. గతంలో నిలిచిపోయిన డబ్బు మీకు తిరిగి చేరవచ్చు. అంతేకాదు, కొత్త ఆదాయ వనరులు అందుబాటులోకి వస్తాయి. ఇవి మీ ఆర్థిక స్థితిని మరింత బలోపేతం చేస్తాయి. ఈ సమయంలో మీ సంపద గణనీయంగా పెరిగే అవకాశం ఉంది. ఉన్నత విద్యను అభ్యసించాలనుకునే వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీరు కోరుకున్న సంస్థలో ప్రవేశం పొందవచ్చు. విదేశీ సంబంధిత పనుల్లో కూడా పురోగతి సంకేతాలు ఉన్నాయి. విదేశీ ప్రయాణాలు, ఉద్యోగాలు లేదా వ్యాపార విస్తరణకు సంబంధించిన మీ ప్రణాళికలు కార్యరూపం దాల్చవచ్చు. మీ వృత్తి, వ్యాపార రంగాల్లో మంచి పురోగతి ఉంటుంది. మీ కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. కొత్త అవకాశాలు మీ తలుపు తట్టవచ్చు. ఇది మీ కెరియర్ ఎదుగుదలకు దోహదపడుతుంది. వ్యాపారస్తులకు మంచి లాభాలు లభిస్తాయి. మీరు చేసే పనులు విజయవంతంగా పూర్తవుతాయి. అంతేకాదు, ఈ సమయంలో మీ తల్లి ద్వారా సంపదను పొందే అవకాశం ఉంది. ఇది ఆస్తి రూపంలో కావచ్చు లేదా ఆర్థిక సహాయం రూపంలో కావచ్చు. తల్లి ఆశీస్సులు మీకెంతో కలిసి వస్తాయి. మొత్తం మీద మీనరాశి వారికి భద్ర మహాపురుష రాజయోగం అద్భుతమైన ఫలితాలను ఇవ్వనుంది. ఆర్థిక సుస్థిరత, భౌతిక సౌకర్యాలు, విద్యాపరమైన పురోగతి, తల్లి ఆశీస్సులు మీ జీవితాన్ని మరింత ఆనందమయం చేస్తాయి. ఈ శుభ సమయాన్ని సద్వినియోగం చేసుకుని మీరు ఉన్నత స్థాయికి చేరుకోవడానికి సిద్ధంగా ఉండండి.
జూన్ ఆరున ఏర్పడుతున్న భద్ర మహాపురుష రాజయోగం కేవలం ఒక జ్యోతిష ఘట్టం మాత్రమే కాదు. ఇది కన్యా రాశి, సింహరాశి, మీనరాశి వారికి జీవితంలోని వివిధ రంగాల్లో విశేషమైన మార్పులను తీసుకురాబోతోంది. ఈ యోగం కేవలం తాత్కాలిక లాభాలను మాత్రమే కాకుండా మీ జీవితాన్ని ఉన్నత స్థాయికి తీసుకువెళ్లే ఒక సువర్ణ అవకాశాన్ని కల్పిస్తోంది. ఈ శుభ సమయం మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేయడమే కాకుండా మీ కెరియర్లో అనూహ్యమైన పురోగతిని, వ్యాపారంలో అద్భుతమైన వృద్ధిని అందిస్తుంది. సామాజికంగా మీకు గౌరవం, గుర్తింపు లభిస్తాయి. ఉన్నత విద్యను అభ్యసించాలని మీ ఆకాంక్షలు నెరవేరుతాయి. వ్యక్తిగత జీవితంలో కూడా కుటుంబం మరియు జీవిత భాగస్వామి నుంచి పూర్తి మద్దతు లభించి సంబంధాలు మరింత బలపడతాయి. ఈ అనుకూలమైన కాలాన్ని సద్వినియోగం చేసుకోవడం అత్యంత ముఖ్యం. మీ లక్ష్యాలను స్పష్టంగా నిర్దేశించుకొని వాటిని సాధించడానికి ప్రణాళికలు వేసుకోవడం ద్వారా మీరు ఈ రాజయోగం యొక్క పూర్తి ప్రయోజనాలను పొందవచ్చు. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచి భవిష్యత్తుకు బలమైన పునాదులు వేస్తుంది. ఈ అద్భుతమైన అవకాశాన్ని అందిపుచ్చుకొని మీ కలలను సాకారం చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జన సుఖినో భవంతు.